నందమూరి తారక రామారావు గారి 101వ జన్మదినం సందర్భంగా ఆర్ఎస్యు రాష్ట్ర అధ్యక్షులు వెనుతూర్ల రవిశంకర్ రెడ్డి ఆధ్వర్యంలో కడప స్థానిక వైజంక్షన్లో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 1982 మార్చి 29న టీడీపీని ఏర్పాటు చేసి డబ్బులతో సంబంధం లేకుండా సామాన్యులను ఎమ్మెల్యేగా అసెంబ్లీకి పంపిన మహానుభావుడు అని తెలిపారు. పార్టీని 8 నెలల వ్యవధిలో అధికారంలోకి తెచ్చి మహిళలకు ఆస్తిలో సమాన భాగం కల్పించారు. భారతదేశ చరిత్రలో తెలుగువారికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చారని తెలిపారు. మహిళలు అన్ని రంగాలలో ముందుండాలని అనేక పథకాలు ఏర్పాటు చేశారు. రాష్ట్రంలోని 3 ప్రాంతాలు రాయలసీమ, కోస్తా, తెలంగాణ అన్ని ప్రాంతాలను సమానంగా అభివృద్ధి చేయడానికి కడప జిల్లాలో పవర్ ప్లాంట్, మణుగూరులో సూపర్ థర్మల్ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. అలాగే గాలేరు నగరి, సింగూరు, వంశధార, జూరాల, శ్రీరామ్ సాగర్, తెలుగుగంగా ప్రాజెక్టులను రూపొందించారు. ఎన్టీఆర్ అనేక విశిష్ట లక్షణాలున్న రాజకీయ నాయకుడు అన్నారు. ఆయన చేసిన అభివృద్ధి, పేదల సంక్షేమము తెలుగు ప్రజల బతుకు ఉన్నంత వరకు గుర్తుంటాయని తెలిపారు. విద్య, వైద్యము ప్రతి పేదవాళ్లకు అందాలనే ఆయన సంకల్పం చాలా గొప్పదని, ఆ లక్ష్యాన్ని చంద్రబాబు గారు కొనసాగిస్తున్నారని తెలిపారు. నందమూరి తారక రామారావు గారి ఆశయాలకు అనుగుణంగా యువత, విద్యార్థులు ముందుకు సాగాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్యు జిల్లా కార్యదర్శి చెన్నకేశవరెడ్డి, తెలుగు IT wing నాయకులు చంద్ర, రఘు, శిలాస్, వీరబ్రహ్మం, రాజు, ప్రసాద్, ప్రజలు పాల్గొన్నారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై బాబు, జై బాబు.